నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, ఇక్కడ మైల కనిపిస్తుంది కదా, ఇగో ఇవి రెండింటికి పడ్డ ఎగ్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇవి ఇవి చూడండి, పెట్టెలు అయితే ఇవి రెండు, పుంజు కూడా ఇక్కడ ఉంది, చూపిస్తాను చూడండి. వీటికి రెండు ఫిమేల్స్ అయితే ఇక ఇది ఇది కూడా, ఇవన్నీ కూడా భీమవరం. దీంతో కూసిపోయింది. ఇక మేల్ వచ్చేసి ఇక్కడ ఉంది కదా, ఇది ఇది కూడా భీమవరం రిచ్ వాటం. వీటి కింద పడ్డ ఎగ్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. వీటి కింద పడ్డ ఎగ్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం డిస్ప్లే పైన నా ఫోన్ నెంబర్ కనిపిస్తే దాన్ని కాల్ చేయండి. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాను. మన దగ్గర ఎన్ని అంటే పదిహేను ఎగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. పదిహేను ఎగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉంది. బట్ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అయితే మీరు పే చేసుకోవాలి. మొన్న ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, అవి అయితే మనం చీరాల వాళ్ళకైతే పంపించాము. చీరాల వాళ్ళకి పంపించాము. ఎన్ని పదిహేను ఎగ్స్ అయితే పంపించాము. సో మళ్ళీ పదిహేను ఎగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఒక్క కోడిగుడ్డు కాస్ట్ వచ్చేసి ఒక్కదాని కాస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్, రెండు వందల యాభై రూపాయలు. ఒక్కదాని కాస్ట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అయితే అదనము. డిస్ప్లే పైన ఎగ్స్ కూడా కనిపిస్తాయి, ఒకసారి అయితే మీరు చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాం. ఇవన్నీ కూడా భీమవరం భీమవరం ఎగ్స్ టూ టాప్ క్వాలిటీ, మంచి లైన్ కూడా, మంచి లైన్. ఒక్కసారి మీరైతే తీసుకోండి, విషయం ఏందనేది మీకే అర్థమవుతుంది.